నాగ్పూర్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన తొలి వన్డేలో team India middle order batter shreyas iyer సత్తా చాటాడు. ఆరు నెలల తర్వాత తిరిగి జట్టులోకి వచ్చిన అయ్యర్ తన మెరుపు హాఫ్ సెంచరీతో అందరినీ ఆకట్టుకున్నాడు. రెండు వందల నలభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ ఆరంభంలోని యశస్వి జైస్వాల్ పదిహేను, రోహిత్ శర్మ రెండు వికెట్లను కోల్పోయింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఈ పరిస్థితుల్లో క్రీజులోకి వచ్చిన అయ్యర్ ఇంగ్లాండ్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. శుభ్మన్ గిల్తో కలిసి స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. ఈ క్రమంలో అయ్యర్ ముప్పై బంతుల్లోనే తన హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఓవరాల్ గా ముప్పై ఆరు బంతులు ఎదుర్కొన్న శ్రేయాస్ తొమ్మిది ఫోర్లు రెండు సిక్స్లతో యాభై తొమ్మిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. కాగా ఈ మ్యాచ్లో మెరుపు ఇన్నింగ్స్ ఆడిన శ్రేయస్ అయ్యర్ ఓ అరుదైన రికార్డును తన పేరిట లిఖించుకున్నాడు. వన్డే క్రికెట్ లో నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చి యాభై కంటే ఎక్కువ సగటు, వంద కంటే ఎక్కువ స్ట్రైక్ రేటుతో వెయ్యికి పైగా పరుగులు చేసిన తొలి ఆటగాడిగా అయ్యర్ రికార్డుకెక్కాడు. ఇప్పటి వరకు వరల్డ్ క్రికెట్ లో నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చి ఎవరు ఈ ఫీట్ సాధించలేదు. కానీ వేరే పొజిషన్ లో బ్యాటింగ్ వచ్చి మాత్రం ఈ రికార్డును పలువురు సాధించారు. దక్షిణాఫ్రికా మాజీ player Quinton de Kock, Shubman Gill, A B de Villiers ఈ ఘనతను సాధించారు. ఇక ఈ మ్యాచ్ లో నాలుగు వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ ను భారత్ చిత్తు చేసింది. ఇంగ్లాండ్ నిర్దేశించిన రెండు వందల నలభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని టీమిండియా ఆరు వికెట్లు కోల్పోయి కేవలం ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే అందుకుంది. భారత్ బ్యాటర్లలో శుభ్మన్ గిల్ ఎనభై ఏడు, శ్రేయస్ అయ్యర్ యాభై తొమ్మిది, అక్షర్ పటేల్ యాభై రెండు హాఫ్ సెంచరీలతో రాణించారు. ఇంగ్లాండ్ బౌలర్లలో సకీబ్ మహమ్మద్, ఆదిల్ రషీద్ తలా రెండు వికెట్లు సాధించారు. అంతకు ముందు టాస్ గెలిచి బ్యాటింగ్ చేసిన నలభై ఏడు పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల నలభై ఎనిమిది పరుగులకి ఆల్అౌట్ అయింది. కెప్టెన్ జోష్ బట్లర్ అరవై ఏడు బంతుల్లో యాభై రెండు, నాలుగు ఫోర్లు, జాకబ్ బెతెల్ అరవై నాలుగు బంతుల్లో యాభై ఒకటి, మూడు ఫోర్లు, ఒక సిక్స్ అర్ధ సెంచరీలు చేయగా ఫిల్ సాల్ట్ ఇరవై ఆరు బంతుల్లో నలభై మూడు, ఐదు ఫోర్లు, మూడు సిక్స్లు, బెన్ డకెట్ ముప్పై రెండు ధాటిగా ఆడారు. భారత్ బౌలర్లలో హర్షిత్ రాణా, రవీంద్ర జడేజా తలా మూడేసి వికెట్లు పడగొట్టారు. ఇక ఇరు జట్ల మధ్య రెండో వన్డే కటక్ వేదికగా ఫిబ్రవరి తొమ్మిదిన జరగనుంది.